నూజివీడులో ఈ నెల ఇరవై రెండున నిర్వహించే జిల్లా స్థాయి మినీ మహానాడు విజయవంతం చేయాలని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఏలూరు జిల్లా స్థాయిలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే మినీ మహానాడు ఏర్పాట్లపై నూజివీడు మంత్రి క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా స్థాయిలో నూజివీడు పట్టణంలోని అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో మినీ మహానాడుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి
నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు పార్థసారథి.
జిల్లా పార్టీ తరఫున నిర్ణయం. ఇరవై రెండవ తేదీన అనగా రేపు ఏలూరు జిల్లా మినీ మహానాడుని నూజివీడు పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి జిల్లా పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు, జిల్లాలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, శాసనసభ్యులు లేని చోట ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జీలు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ ఫంక్షనరీస్ అందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఈ సమావేశంలో నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన డిమాండ్స్ తో పాటు, ప్రజల అవసరాలతో పాటు జిల్లా అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద కూడా తీర్మానాలు చేయబడతాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ఇప్పటికే జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు మినీ మహానాడులు నిర్వహించారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజా అవసరాలు ఏదైతే ఉన్నాయో, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదైతే కావాలో వాటన్నిటి కోసం కూడా తీర్మానం చేశారు. నూజివీడు నియోజకవర్గంలో మినీ మహానాడు నిర్వహిస్త నిర్వహించబోతున్నాం కాబట్టి అదే నూజివీడు నియోజకవర్గ మినీ మహానాడుగా కూడా భావించి నియోజకవర్గానికి సంబంధించిన డిమాండ్స్, ప్రజల అవసరాలు, నియోజక నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నిటి మీద కూడా ఒక కమిటీ లాగా ముఖ్య నాయకులందరూ కూర్చుని ఒక తీర్మానం చేసి రేపు జిల్లా మినీ మహానాడులో పెడతారని చెప్పేసి కూడా మనం చేస్తాను. దీనికి జిల్లా జిల్లా మన జిల్లా అధ్యక్షులు పాటు మన నియోజకవర్గంలో గ్రామాధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, సర్పంచ్లు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, పోటీ చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా హాజరవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.